హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాళ వీడియోలో అయితే కన్నా హెయిర్ షాంపూ అయితే తయారు చేసినానండి. ఈ హెయిర్ షాంపూ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. సో చాలా మందికి కూడా హెయిర్ ఫాలింగ్, డాండ్రఫ్ అనేది ఉంటుంది. సో హెయిర్ అనేది డ్రైగా పోతూ ఉంటుంది. సో అలాంటి సమస్య ఏది ఉన్నా కూడా ఈజీగా పోతుందండి. హెయిర్ అనేది స్మూత్గా, సిల్కీగా చాలా బాగుంటుంది. సో మనకు హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, అలాగే డాండ్రఫ్ అనేది తగ్గుతుంది. హెయిర్ అనేది ఒత్తుగా పెరగటానికి అయితే స్టార్ట్ అవుతుంది ఈ హెయిర్ షాంపూ యూజ్ చేయటం వల్ల. సో లేట్ చేయకుండా హెయిర్ షాంపూ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కన్నా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో అలాగే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందంటే కన్నా తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
అయితే చిన్న కడాయి అయితే ఒకటి తీసుకోవాలా. సో కడాయి అయినా పర్లేదు, లేదంటే స్టీల్ పాత్ర అయినా పర్లేదు. 2 స్పూన్లు బియ్యం అనేది తీసుకోవాలా. 2 స్పూన్లు అయితే సరిపోతుంది. సో మనకు ఈ మామూలుగా ఇందులో మనం రైస్ వాటర్ మన హెయిర్కి అప్లై చేస్తే హెయిర్ ఫాలింగ్ తగ్గి హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, చాలా మంచిది కదా. సో మనము రైస్తో మనము ఈరోజు అయితే కనుక షాంపూ అయితే తయారు చేయబోతున్నాము. సో ఒక్క స్పూన్ అంతా లవంగాలు అయితే తీసుకోవాలా. సో ఒక్క స్పూన్ అయితే సరిపోతాయండి లవంగాలు అయితే కనుక. సో ఒక్క స్పూను మెంతులు. సో దీనిలో వచ్చేసి 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలా. సో నేను ఈ గ్లాస్తో అయితే 2 గ్లాసులు వేస్తా ఉన్నాను. సో 2 గ్లాసులు నీళ్ళు వేసేసినాక ఇప్పుడు మనం స్టవ్ పైన అనేది పెట్టుకోవాలా. సో ఈ 3 రెమెడీస్ కూడా మనకు జుట్టుకు అనేది మంచిగా ఎఫెక్ట్గా పనిచేస్తుందండి. సో ఇప్పుడైతే మనం స్టవ్ పైన అనేది పెట్టుకుందాము.
స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలా.
సో ఒక్క 2 మినిట్స్ అంతా మనకు ఉడికొచ్చేదాకా హైలో పెట్టుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలా. సో 2 గ్లాసులు మనం నీళ్ళు అనేది వేసినాం కదా, 2 గ్లాసులు ఒక గ్లాస్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలా. సో మధ్య మధ్యలో మనం మిక్సింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనం బియ్యం వేసినాం కాబట్టి సో అడుగు అంటుతుంది. అందుకని ఈ మాదిరి మిక్స్ చేసుకుంటూ ఉండాల. స్టవ్ హైలో ఉంది కాబట్టి మనం మిక్సింగ్ అనేది చేసుకుంటా ఉంటే ఈ బియ్యం అనేది కడాయికి అంటుకోవు.
సో ఉడికైతే స్టార్ట్ అయింది చూడండి ఇక్కడైతే కనుక. సో ఇప్పుడైతే కనుక స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టుకోవాలా. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని మనం వేసిన 2 గ్లాసుల నీళ్లు 1 గ్లాస్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలా. సో మనకు కలర్ కూడా చేంజ్ అవుతూ ఉన్నది చూడండి. సో చాలా మంచిదండి ఈ హెయిర్ షాంపూ అయితే కనుక. సో ఎక్కువ హెయిర్ ఫాలింగ్ అలాగే ఎక్కువ డాండ్రఫ్ అనేది ఉంటుంది కదా, మంచిగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది హెయిర్ షాంపూ అయితే కనుక. సో హెయిర్ ఫాలింగ్ అయితే మనకు తగ్గుతుంది, అలాగే డాండ్రఫ్ అనేది తగ్గుతుంది 1 వీక్లోనే. సో ఛాలెంజ్తో మనము ఈ షాంపూ అనేది తయారు చేసి మనం యూజ్ చేసినామంటే సో 1 వీక్లోనే రిజల్ట్ అనేది తెలుస్తుంది మీకు. సో ఈ మాదిరి ఉడికేటప్పుడు ఫ్రెష్ కరివేపాకు 2 కొమ్మలు అనేది తీసుకొని వేసుకోవాలా. సో కరివేపాకు కూడా మన హెయిర్కు చాలా మంచిది కాబట్టి సో కొద్దిగా అనేది వేసుకోవాలా. ఇది బాగా ఉడకపెట్టుకోవాలి ఇప్పుడైతే. సో ఇదైతే కన్నా బాగా ఉడికిపోయింది. సో నీళ్ళు చూడండి ఇక్కడ దాకా ఉండేటి తగ్గినాయి. సో మనకు ఒక గ్లాస్ క్వాంటిటీ అనేది వచ్చినది. సో ఉడకంగా ఉడకంగా నీళ్ళు అనేది తగ్గిపోతాయి, మనకు కలర్ అనేది ఈ మాదిరిగా అయితే వచ్చింది. సో ఇప్పుడైతే కన్నా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా ఇప్పుడైతే సలార్ పెట్టుకున్నాము. సల్లారినాక కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి ఇందులో అయితే కన్నా.
సలారిపోయింది. సో ఇప్పుడైతే కన్నా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి ఇదంతా కూడా.
సో ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని ఇదంతా కూడా ఫిల్టర్ అనేది చేసేసుకున్నాము ఇప్పుడైతే. సో మొత్తం కూడా మనం ఫిల్టర్ అనేది చేసేసుకోవాలా. సో ఇదైతే కన్నా పడేసేయాలి, ఇదేం అవసరం లేదు. ఇందులో ఉండేదంతా ప్రోటీన్ అంతా కూడా ఆ నీళ్ళలోకి వచ్చేసింది కాబట్టి ఇదేం అవసరం లేదు మనకు. సో మొత్తం కూడా వచ్చేసింది. ఇదైతే పక్కన పెట్టేద్దాము. సో ఇందులో వచ్చేసి హాఫ్ నిమ్మరసం అనేది వేసుకోవాలండి. సో డాండ్రఫ్కి అయితే కనుక చాలా బాగా పనిచేస్తుంది నిమ్మకాయ అయితే కనుక. సో ఓన్లీ మనము తలకు కూడా ఈ నిమ్మకాయ అనేది రాసినామంటే మనకు డాండ్రఫ్ తగ్గుతుంది, అలాగే తలనొప్పి కూడా తగ్గుతుంది, చాలా మంచిది. సో నిమ్మరసం అనేది వేసేసుకుందాము. సో మొత్తం కూడా ఈ మాదిరి జ్యూస్ వేసేసుకోవాలా. సో ఇందులో వచ్చేసి అలోవెరా జెల్ వచ్చేసి ఒక అర్ధ స్పూను. సో మీరు ఫ్రెష్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా వేసుకొని షాప్లో నుంచి తెచ్చుకునేదైనా వేసుకోవచ్చు. సో నాకైతే కన్నా ఇప్పుడు అందుబాటులో లేదండి అలోవెరా అయితే కన్నా ఫ్రెష్ ఇది. సో అందుకని నేనైతే కన్నా ఈ మాదిరిగా షాప్ నుంచి తెచ్చిన అలోవెరా వేస్తా ఉన్నాను. సో ఇది కూడా వేసేసినాక బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో కలిసిపోవాలా.
సో ఈ మాదిరిగా అంతా కలిపేసుకున్నాక ఇక్కడైతే గింజలు ఉన్నాయి, అవి కూడా తీసేస్తాను. సో ఆ గింజలు కూడా తీసేసినానండి. సో ఇప్పుడు వచ్చేసి షాంపూ, మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదు. సో ఒకటి అనేది వేసుకోండి. సో ఒక్క షాంపూ అయితే సరిపోతుంది. మామూలు బాటిల్ యూజ్ చేయొచ్చండి కనుక ఒక్క స్పూన్ అనేది వేసుకోండి. నేను ఇక్కడైతే కనుక 2 రూపీస్ ప్యాకెట్ అయితే వేస్తా ఉన్నాను. సో మొత్తం కూడా ఇది కూడా వేసేసుకున్నాక ఇందులో అయితే కలిసిపోవాల మనం వేసిన షాంపూ అయితే. ఈ మాదిరి కలుపుకొని ఇక్కడ చూడండి, షాంపూ అనేది రెడీ అయిపోయింది మనకు. హెయిర్ షాంపూ ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఎందుకంటే నేనైతే వాడినాను ఈ షాంపూ అయితే చాలా బాగా నాకు హెయిర్ ఫాలింగ్ అనేది తగ్గింది, అలాగే డాండ్రఫ్ కూడా తగ్గింది. ఇప్పుడు హెయిర్ అనేది ఒత్తుగా పెరగటానికి అయితే స్టార్ట్ అయింది. సో మనకు ఇది చాలా మంచిదనమాట. నేను వాడినాకనే నాకు పర్లేదు, ఈ షాంపూ వాడితే హెయిర్ అనేది బాగా మనకు గ్రోత్గా పెరుగుతుందని నాకైతే అనిపించింది. అందుకని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో ఈ మాదిరి కలిపేసినాక ఇక్కడైతే కనుక నేను స్ప్రే బాటిల్ అయితే తీసుకున్నానండి. సో ఒకవేళ మీ దగ్గర చిన్నది ఉన్నా కూడా తీసుకోండి, నాకైతే ఇదే సైజు ఉంది, నేను ఇదే వాడతాను. సో ఈజీగా ఉంటుందని. ఇప్పుడైతే అంతా కూడా ఇదైనా డైరెక్ట్ పోసేకి కింద పోతుందేమో అని గ్లాస్ అయితే తీసుకున్నాను.
సో ఇదైతే వేసేసుకోండి.
సో నేను ఇదే గ్లాస్తో అయితే 2 గ్లాసులు నీళ్ళు వేసినానండి. ఇప్పుడు మీకే తెలుస్తుంది చూడండి ఎన్ని మనకు నీళ్ళు అనేవి తగ్గినాయో. సో కరెక్ట్గా ఒక గ్లాస్ వచ్చినాయి. సో 2 గ్లాసులు నీళ్ళు వేసి మనకి ఈ మాదిరిగా ఒక్క గ్లాస్ అనేది షాంపూకు రావాలా. సో అంతటి దాకా మరిగించుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఇందులో వేసేసుకోవాలా. సో వారానికి 3 సార్లు కానీ 4 సార్లు కానీ హెయిర్కి అనేది అప్లై చేసుకొని మనం హెడ్ బాత్ చేసినామంటే మనకి హెయిర్ ఫాలింగ్ అనేది తగ్గుతూ వస్తుంది, డాండ్రఫ్ కూడా తగ్గుతూ వస్తుంది. సో ఆ రెండు తగ్గినాయంటే మనకి హెయిర్ అనేది పెరగటానికి అయితే స్టార్ట్ అవుతాయి. సో గ్రోత్గా పెరగాలంటే ఇలాంటివి మనం వాడితేనండి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా వేసేసినాను, మూత పెట్టేసినాను.
వేసేసినాక మనం
హెయిర్కి అనేది మనం ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. అది కూడా ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను.
సో హెయిర్ అంతా కూడా ఈ మాదిరిగా తీసుకొని మనం ఏం చేయాలంటే ఈ షాంపూ వచ్చేసి మొదట్లో నుంచి వేసుకోవాలన్నమాట. ఈ మాదిరిగా స్ప్రే అనేది వేసుకోవాలా. లేదంటే చేత్తో అయినా మనం అలాగైనా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మనము షాంపూ లాగైనా తలపైన వేసుకొని బాగా మసాజ్ చేసుకున్నట్టు వేసి తర్వాత ఒక గంట సేపు నుంచి మనము నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. సో మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసుకోవాలా.
సో ఈ మాదిరిగా అయితే మనం కొద్ది కొద్దిగా తీసుకుంటా మొత్తం కూడా హెయిర్కి అనేది అప్లై చేసేసుకోవాలి ఈ షాంపూ అయితే కనుక. సో అప్లై చేసేసుకొని మనము ఒక గంట సేపు అనేది వదిలేసేయాల. తర్వాత మనము షాంపూ అయినా మనం ఆల్రెడీ షాంపూ వేసినాం కాబట్టి మనకు వేరేది ఏం అవసరం లేదు. నార్మల్ వాటర్తో మనం హెడ్ బాత్ చేసుకున్నామంటే సో డైలీ కూడా మనం యూజ్ చేయొచ్చు, లేదంటే వారానికి 4 సార్లు అనేది ఈ షాంపూ అనేది యూజ్ చేయాలి. సో అప్పుడు మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో 1 వీక్ మీరు ఛాలెంజ్ పెట్టుకొని వాడండి, అప్పుడు మీకే తెలుస్తుంది. సో మొత్తం కూడా మనం ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని సో గంట సేపు నుంచి హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటా ఉన్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరు కూడా తప్పకుండా ఈ షాంపూ అనేది ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.